ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తీ తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దే పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును ఆస్వాదించుకొని ఈ వాగ్దాన ప్రకారము మనం జీవించాలని ప్రేమతో మిమ్మల్ని కోరుచూ ఉంటున్నాను. మరి ఇక్కడ ఒక వ్యక్తి చేసినటువంటి ప్రార్థనకు మరి దేవుని యొక్క జవాబును మనము చూస్తూ ఉంటున్నాం. ఎవరు ఆ వ్యక్తి అనగా మరి మనిషే మరి నేల ఆరంభించినప్పుడు పన్నెండే పన్నెండు సంవత్సరముల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలెను. మనిషే అన్నటువంటి రాజు మరి ఇశ్రాయేలును ఆరంభించినప్పుడు పన్నెండు సంవత్సరముల వాడై యాభై ఐదు యాభై ఐదు సంవత్సరములు మరి ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇతడు ఇశ్రాయేలు ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్ని జనులు చేసిన ఏ క్రియలు అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఈ యొక్క మనిషే మరి జీవితము ఏ రీతిగా ఉంటున్నది ఈ మాటల్లో మనం అర్థం చేసుకోగలము. తదనంతరము తన తప్పులను తెలుసుకొని తన పాపములను ఒప్పుకొని దేవుని సన్నిధిలో దేవుని పైన ఆధారపడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. పన్నెండవ వచనంలో అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొనెను. మరి అతడు చేసినటువంటి శ్రమ, మరి అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవా యెహోవాను బతిమలాడుకున్నాడు. ఎందుకనగా రాజుగా పన్నెండు సంవత్సరములప్పుడే మరి ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నాడు. అయితే దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ, దేవునికి హేయమైనటువంటి కార్యాలు చేస్తూ దేవుని యొక్క ఆ, మరి దయను కోల్పోయాడు. దయను కోల్పోయినప్పుడు దేవుడు తోడుగా ఉంటే జీవితము సాఫీగా కొనసాగుతుంది. ఎప్పుడైతే దేవుని సన్నిధి తోడుగా లేకుండా, దేవుని యొక్క ప్రసన్నత తోడుగా లేకుండా ఉంటే మరి మనిషి మరి శ్రమలో పడిపోయాడు, శ్రమలో ఉన్నాడు. ఆ శ్రమలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో బ్రతిములాడుకుంటూ ఉంటున్నాడు. సాధారణంగా మరి కొన్ని కొన్ని సందర్భాల్లో మన బిడ్డలు కానీ మన స్నేహితులు కానీ బ్రతిమలాడుకుంటారు మనకి ఏమై వారికి ఏమైనా అవసరమైనప్పుడు. మరి అదే రీతిగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క సహాయం కొరకు, దేవుని యొక్క దయ కొరకు దేవుణ్ణి మరి బ్రతిమలాడుకుంటూ ఉంటున్నాడు. అందుకే పైభాగంలో మనం గమనించినట్లయితే మరి అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమలాడుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొనెను. మరి తగ్గు మరి బ్రతిమలాడుకుంటే కాదు, కానీ దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకొని ఒక రాజునైనటువంటి అహంభావం లేకుండా, ఒక రాజునని అలాంటి అహంకారం లేకుండా రాజు అయినప్పటికీ దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనిషి కూడా మరి ఇది రాజు అయినప్పటికీ దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకుంటూ ఉంటున్నాడు. నేను చేసినటువంటి పాపములను బట్టి, నీ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలను బట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ఉంటున్నాడు. మరి నేటి దినాల్లో మనం చూసినట్లయితే దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలే, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలే పా తమ పాపములను ఒప్పుకొనకుండా కప్పుకుంటూ దేవునికి దూరస్తులుగా ఉంటున్నారు. కానీ మనిషి ఇక్కడ తన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు, మరి బ్రతిమలాడుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. అందుకే ఈ చివరి భాగంలో మనం గమనించిన యెహోవా దేవుడై ఉన్నాడని మనిషే తెలుసుకున్నాడు. యెహోవా వలనే మరి సహాయము, యెహోవా ఆయన మాత్రమే రక్షించగలడు, ఆయన మాత్రమే మనల్ని తప్పించగలడు అని మనిషే మరి తెలుసుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నాను నీవు నీవు దేవుని సన్నిధిలో మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనం బ్రతిమలాడుకున్నట్లయితే మన క మన శ్రమల్లో నుండి, మన కష్టాల నుండి, మన ఇబ్బందుల్లో నుండి, ప్రతి బాధలో నుండి ఆయన మనల్ని తప్పించేదానికి ఆయన ఎల్లవేళలా సిద్ధంగా ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.